ఇది నా dog Beast Boy Rambo. Okay, ఇది ఒక న్యూ ఫౌండ్లాండ్ బ్రీడ్. బేసికలీ ఈ బ్రీడ్ వచ్చేసి కెనడియన్. ఇది రెస్క్యూ టీమ్స్, వాటర్ రెస్క్యూ డాగ్స్లో వాడతారు ఎక్కువ. So he's a Telangana champion. ఇది థర్డ్ హైకెన్ ఇది పార్టిసిపేట్ చేస్తుంది హైకెన్స్లో. ఇది we are from Hyderabad only. So దీని కాస్ట్ ఆఫ్ the puppy వచ్చేసి మనకు వన్ పాయింట్ ఫైవ్ నుంచి ఉంటుంది. ఓకే, దీంట్లో మనకు త్రీ కలర్స్ ఉంటాయి, black, brown and grey colour, and mixed patches కూడా ఉంటుంది, వైట్ కలర్. సో ఇప్పుడు ప్రెసెంట్ వచ్చేసి మనకు ఇది రష్యాలో కూడా ఉంటుంది. ఈ డాగ్ వచ్చి స్పెషలిస్ట్ ఆఫ్ జైంట్ Dogs అంటారు వీటిని. ఇది వన్ కైండ్ ఆఫ్ లాబ్రడార్ ఫ్యామిలీలోనే వస్తుంది, but it's not a Labrador. Okay, Newfoundland అనేది ఒక జైంట్ Dogs. ఇది మనకు ఒక లాస్ట్ వరల్డ్స్ హైయెస్ట్ వచ్చేసి వన్ టెన్ పౌండ్స్ వరకు ఉంటుంది. ఒక బోట్ని కూడా వాటర్లో can pull. It's gentle and friendly dog, and kids అంటే చాలా ఇష్టంగానే ఉంటుంది అనమాట. So he's now champion and participated in upcoming shows as well. So present ఉన్న మార్కెట్లో గ్రేట్ డేన్, మీకు టిబెట్ గ్రేట్ డేన్, బాక్సర్స్, ఈ Dogs అన్ని మనకు రెగ్యులర్గా చూస్తాం. ఈ బ్రీడ్ వచ్చేసి మనకు రేర్ బ్రీడ్. మీరు చూసుంటే ఈ డాగ్ వచ్చేసి ఖుషి మూవీలో పవన్ కళ్యాణ్ పక్కన ఉంటుంది, brown colour. So the same breed but in a different colour. Okay, ఇది జెంటిల్ అండ్ రేర్ బ్రీడ్స్ కాబట్టి మీకు చాలా రేర్గా ఉంటాయి హైదరాబాద్లో కూడా. It's having బ్రే బెంగళూరు, కేరళలో కూడా ఉన్నాయి. ఓకే, ఈ Dogs మెయింటెనెన్స్ వచ్చి per month like fifteen to twenty K అవుతుంది.